అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం అయితే బొచ్చెడు వార్తలు పట్టుకొచ్చినుల్లా. మరి చూసే ముందు మీ అందరికి ఏంటి ఎరికే కదా, అవే నెత్తి గీతలు. సీమకు పారినై కిష్టమ్మ నీళ్లు, జలహారతి పట్టిండు చంద్రబాబు సారు. BRS ను బనాయించిన కవితక్క, ఇంతకు అక్క ఉన్నది ఏ పార్టీలనట? రాజేంద్ర నగర్ల బోల్తవడ్డ లారీ, టమాటాలను కాపాడిన జనాలు. ఇక పగలసుత డ్రంక్ అండ్ డ్రైవ్లు, ముక్కిరుస్తుర్రు మందుబాబులు. అన్నట్టు చెప్పుడు మార్చినుల్లా మన ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రన్న ఏడున్నాడోల్లా? ఢిల్లీలో ఉన్నాడు అనుకున్నాం, టూర్ అయ్యింది కొంపదీసి. ఏమో ఆడికెళ్ళి రానే వచ్చిండు, రాయలసీమకు ఓనే పోయిండు. మల్యాల పంపు హౌజు కాడికొచ్చి కట్కలు ఒత్తనే ఒత్తిండుల్లా. పారి ఈ కార్యమే మనం చూద్దాం గాని.
వారే వా, అగో మన కృష్ణమ్మ నీళ్లు రాయలసీమను పచ్చడి సీమ లెక్క మార్చేందుకు ఎట్లా వాడుతున్నాయో చూడుర్రి. ఇక మన ముఖ్యమంత్రి చంద్రబాబు సారు నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాల పంపింగ్ స్టేషన్ల రెండు మోటార్లను సాల్ చేసిండోళ్ళు. కృష్ణమ్మకు జలహారతిచ్చి నీళ్లను విడుదల చేసిండు. ఈ జలారతి కార్యం అయిపోయినాక బహిరంగ సభల పాలు పంచుకున్నారు చంద్రబాబు సారు. రైతులతోని మాట ముచ్చట పెట్టిండు. ఇక కృష్ణమ్మ నీళ్లను సీమ జనం ఎట్లా వాడుకోవాలి, కూటమి సర్కారు వచ్చినాక రాష్ట్రం ఏ తీర్ల ముంగట పోతాంది, జగన్ సర్కారు ఉన్నప్పుడు ఎట్లా గోసపడ్డరు, ఏంది కథ, ఇగో ఇవన్నీ చెప్పుకోవచ్చిండు చంద్రబాబు సారు. ఇక మీరు కూడా వినుర్రి.
మాటలు చెప్పడం చాలా ఈజీ. నేను ఆ రోజు ఈ కాలువలు చూసిన తర్వాత ఈ కాలువలు చాలవని రెండు వేల పద్దెనిమిదిలో కాలువ వెడల్పు చేయాలని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నీళ్లు పోవడానికి కాలువలన్నీ వెడల్పు చేయడానికి టెండర్లు పిలిచాను. కొత్త పార్టీ వచ్చింది, టెండర్లు క్యాన్సిల్ చేశారు. చేసి గొప్పలు చెప్పారు, రెండు వేలు కాదు మూడు వేల ఎనిమిది వందలు కాదు నేను పదివేల క్యూసెక్లు తీసుకెళ్తానని చెప్పి మాట్లాడి తమ్ముళ్ళు పది పైసలు ఖర్చు పెట్టిన వాళ్ళని ఏమనాలని నేను అడుగుతున్నా.
వీళ్ళు ఫేక్ పార్టీ అవునా కాదా మీరే ఆలోచించమని అడుగుతున్నా. హంద్రీ నీవా పైన ఒక్క రూపాయి పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కడాన మీరు ఒక్కసారి చూస్తే కుప్పంలో ఒక పెద్ద డ్రామా వేశారు. కాలువలో నీళ్లు లేవు, సినిమా సెట్టింగ్లు తయారు చేశారు, షూటింగ్ ప్రారంభమైంది. నీళ్లు వచ్చినట్టు ట్రాక్టర్లు తీసుకొచ్చి ట్యాంకర్లు తీసుకొచ్చి నీళ్లు వదిలిపెట్టి వీళ్ళు వెళ్ళంగానే నీళ్లు ఇంకిపోయినాయి.
నిజంగా పన్నెండేళ్ల తర్వాత సీమకు నలభై టీఎంసీల నీళ్లు వారుతున్నాయి. ఇక ఈ నీళ్లు రాయలసీమ గొంతు తడుపుడికే కాదు, వ్యవసాయాన్ని పండుగ లెక్క మారుస్తారట. నిజంగా ఇది గొప్ప ముచ్చటనే కదా.
అవుగాని నాకు మొన్నటి సంధి ఒక అనుమానం కొడుతాందోల్లా. మన కవితక్క ఉన్నది చూడు, అయ్యో కేసీఆర్ సార్ బిడ్డ రామన్న షెల్లే ఎమ్మెల్సీ కవితక్కుల్లా. అక్కిప్పుడు ఏ పార్టీలో ఉన్నది కావచ్చు? BRS లో లేనా ఉన్నదా లేకుంటే ఏమోనోల్లా. అక్క కాడ మాత్రం ఈ నడుమ గులాబీ కండువా అస్సలే కానొత్తలేదు. మరి పార్టీది ఒక్క తొవ్వైతే అక్కది ఇంకో తొవ్వ అన్నట్టే నడుతాంది కథ. అయితే కవితక్క ఇయ్యాల మళ్ళా విలేకరుల మీటింగ్ పెట్టింది. అక్కగారి మనసులో ఉన్న మాటలను మనం కూడా ఇందాం పార్రి.
అగో కవితక్క రానే వచ్చింది. అక్క నమస్తే. ఇంతకు అక్కగారు ఇప్పుడు ఏ పార్టీలు ఉన్నారబ్బా? అక్క మెడల గులాబీ కండువ మాత్రం కనబడతలేదు. అది జాగృతి, ఆ జాగృతి కండువనట. ఆ కండువాల కవితక్క ఒక్క ఆమె పోటువనే ఉన్నది. ఇగో వీళ్ళందరి మెడలలో చూడుర్రి. ఏమే అన్నలు, మీరు ఏ పార్టీ ఇంతకు ఎప్పురి? సరే బటురి, కవితక్కకు ఎంబటున్నారు కాబట్టి కవితక్క పార్టీ అనుకోవాలి మనం, అంతే కదా. సరే గాని మన రేవంత్ అన్న ఢిల్లీకి వాయే కదా, మరి చంద్రబాబు సార్తోని చేతులు కలిపిండు, మీటింగ్ పెట్టిండు, బనకచర్ల మీద మాత్రం మాట్లానే మాట్లాడలే అని అన్నాడు. మరి దాని మీద అక్కగారికి పెద్ద సిగరెట్ అందిందట. మరిగా సిగరెట్ ఏందో మనకి చెప్పుకొత్తది, ఇనాలే మీరందరూ. అక్క ఎవరికి తెలియని సిగరెట్ బయట పెట్టు.
నేను మీ అందరికీ తెలిసి ఎప్పుడు కూడా సమాచారం లేకుండా మాట్లాడను, నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడను. వీళ్ళు మీటింగ్ కి పోయినరు, జలశక్తి మీటింగ్ కి. మొట్టమొదటి అంశమే ఎజెండాలో బనకచర్ల జరిగింది. అక్కడ మొట్టమొదటి అంశం బనకచర్ల ఉంటే కూడా కనీసం పౌరుషం లేకుండా, సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారు, మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మీటింగ్ మొత్తం కూడా కూర్చొని అప్పనంగా గోదావరి జలాలని గిఫ్ట్ లెక్క చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి రిటర్న్ రావడం జరిగింది. ఎంత దారుణం అంటే ఇది. ఈ బనకచర్ల ప్రాజెక్టు కనుక జరిగితే గోదావరి జలాలలో తెలంగాణ యొక్క హక్కులు శాశ్వతంగా హరించిపోతాయి. ఈ విషయం తెలుసు ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు. అయినా అటెండ్ అయినరు, అయినా పోయినరు. పోయి ఉల్టా సన్మానాలు చేయించుకొని దండలు వేయించుకొని నీళ్లు అప్పనంగా అప్పచెప్పి వెనక్కి రావడం జరిగింది.
అగోనట మొత్తానికి ఢిల్లీ మీటింగు అక్కకు నచ్చనట్టున్నది. రేవంత్ అన్న ఇంకా కాలేజ్ పిల్లగాడే అనుకుంటుండని చిన్నగా బనాయించిందో.
సీఎం గారి మాటలు ఏడ నమ్ముతామే మనం? అయినా మీటింగ్లో ఉండి కూర్చొని మీటింగ్ కాలేదని చెప్తున్నాడు, బనకచర్ల ఇష్యూ డిస్కషన్కే రాలేదని చెప్తున్నాడు. తను తను చెప్పే మాటలకు శాంక్టిటీ ఏముంది చెప్పండి? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా అబద్ధాలు ఆడుతున్నారు. కేసీఆర్ గారి హయాంలో ఈ డిస్కషన్ రాలేదు, వచ్చిందే ఇప్పుడు. వచ్చిన తర్వాత రాచమార్గం వేసిందే ఈయన, రెడ్ కార్పెట్ వేసిందే ఈయన. ఆయన ఇప్పటికి ఒక మాట చెప్తారు కదా ముఖ్యమంత్రి గారు, నా స్కూల్ బీజేపీలో అయింది, నా కాలేజ్ TDP లో అయింది, నా ఉద్యోగం Congress లో అని. ఇంకా కూడా ఆయన కాలేజ్ స్టూడెంటే అనుకుంటున్నాడు. అందుకనే TDP కి చంద్రబాబు నాయుడుకే కట్టుబడి ఉన్నాడు ఇప్పటికి కూడా. ఆయన కోసం మొత్తం అన్ని కూడా మన గోదావరి నదీ జలాలు గిఫ్ట్గా ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది.
అవుగానక్క, తీన్మార్ మల్లన్నకు నీకు నడుమ పంచాయతీ అయింది కదా, మరి దాని మీద అడిగితే అక్క ఏమంటుందంటే,
ఇక ఆయన ఎమ్మెల్సీ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఆయన జనాభా లెక్కలకెళ్ళి తీసేసిన నేనైతే, కాబట్టి ఆయన మీద డిస్కషన్ అనవసరం మనకు. ఆయన జనాభా లెక్కలలో లేరు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు.
అక్క జనాభా లెక్కలకు తీసుకుంటలేదట గాని అయితే అక్కను గనిగానం మాట్లాడినందుకు BRS వాళ్ళు ఎవ్వరు మాట్లాడబోయే వరకల్లా కవితక్కకు మస్తు తక్లీఫ్ అనిపించిందటోళ్ళ. నాయన సొంత అన్న కూడా సప్పుడు చేయకుంటే అక్క బాగా బాధపడ్డట్టే కొడుతాంది. నన్ను అడగద్దు, వాళ్ళకే తెలియాలని చెప్పుకొచ్చింది.
అసలు మందు తాగితే ఏమత్తదోల్లా? సరే, వాళ్ళ పైసలు వాళ్ళ ఆరోగ్యం వాళ్ళిట్టం గాని తాగద్దు అని ఒకసారి చెప్తాం, రెండు మట్ల చెప్తాం, మూడోసారి చెప్పి ఊకుంటాం. చెప్తే ఇననోన్ని షడంగా చూడాలే కదా మరి. అయితే కొందరు ఏం చేస్తారంటే కూతుకెళ్ళాంక తాగుతారు, ఇక రోడ్డు మీదకి వస్తారు, బండో కారో నడుపుకుంటా రై రైమని పోతారు. సోయిలేనోడు కారు నడిపితే ఎట్లుంటది చెప్పుర్రి? రోడ్డు మీద పోయేటోళ్లకు ఆపతనే కదా. అందుకే పోలీసులు మందుబాబులకు పగటి పూట కూడా సుక్కలు చూయించే పని పెట్టుకున్నారట. ఏందో ఓ పరరుసుకుందాం పాన్రి.
మందుబాబులకు కరెంట్ షాట్ ఇచ్చిర్రు పో పోలీసోళ్ళు. ఏందంటారా, ఇదివరకు డ్రంక్ అండ్ డ్రైవ్లా రాత్రిపూటనే జరుగుతుండే కదా, ఇక ఇప్పుడు పగలపూట కూడా చేస్తారట. చేస్తారట ఏంది, చేస్తురు కూడా. ఏ అన్నా ఊదు ఊదు అద్ది రీడింగు ఏ పాయింట్ చూపించిందో.
అయితే ఇన్నొద్దులు రాత్రైతే చాలు పోలీసులు ఊదు ఊదు అనుకుంటా టెస్టులు చేసేది, తాగి నడిపేటోళ్ళ మీద కేసులు పెట్టేది. అయితే తాగేటోనికి పగలు రాత్రి అన్న పరకుండదు కదా. ఇక ఇక ఆడు తాగితే తాగుతే వాయే కానీ తాగి కార్లు బండ్లు నడిపితేనే నెత్తి నొప్పాయే. ఇక యాక్సిడెంట్లు చేస్తారు, మంది పనాలు తీస్తారు. ఇగో గవి కావద్దనే గీ డ్రంక్ అండ్ డ్రైవ్లు పెట్టిర్రు. ఇక ఇదివరసంది పగలు కూడా టెస్టులు చేస్తారట. సరే మంచిదే, గొప్ప నిర్ణయమే. టక్కర్లు కావద్దని జనాని పానానికి ఆపద రావద్దని పోలీసులు చేస్తున్న గీ పనికి తారీఫు చేయవలసిందే. కానీ అసలు హైదరాబాద్ అంటేనే ఈ నడుమ ట్రాఫిక్ బాగా పెరిగింది. అందున ఇక ఇప్పుడున్న వానాకాలము సుక్కలే కనబడుతున్నాయి పో. ఇక గింత ట్రాఫిక్కులా నడిమిట్ల పోలీసులు వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఇంకొక ఎగురం పెట్టుకుంటే పట్నమంతా ట్రాఫిక్ జామ్లతో ఎక్కడికక్కడ ఆగిపోతుందా ఏమి? కొలువులకు పోయేటోళ్లకు అలసం కాదా ఎప్పురి ఇక అని కొందరు కామాన్లు మాట్లాడుతాండ్రు. ఇక మరి ట్రాఫిక్ కంటే కూడా పానమే ముఖ్యమే కదా, అది కూడా ఆలోచించాలా మరి.
నిజంగా ఫ్రీ అన్నమాట ఇనబడితే చాలుల్లా కొందరికి పోయిన పానాలు లేషత్తేయి నా లెక్క. ఫ్రీ కోసం పానాలు కూడా బాణంగా పెడతారు. అయ్యో నేను అట్లా కాదు, ఎదురుంగా పానాలు పోతున్నా పట్టించుకోరుల్లా. అంతెందుకుల్లా, ఆగో సూత్తే వేరేటిగా అనిపించింది. రాజేంద్ర నగర్ కాడ కింద పడ్డ టమాటాలను జనం ఎట్లా కాపాడుతుర్రో చూడురు మీరు.
మన హైదరాబాద్ రాజేంద్రనగర్ కాడ టమాటాల లోడుతో పోతున్న లారీ బోల్తా పడ్డది. మరి డ్రైవరు ఏం కాయలున్నాడో ఏం పాడో గాని పై ఓవరు పిల్లర్ కాడ గుద్దిండట. ఖాతం ఇగో గిట్ల అయిపోయింది. లారీలున్న టమాటాలన్నీ రోడ్డు మీద పడ్డట్టు అయినాయి. అయితే ఇక గిట్ల టక్కర్లు గిక్కర్లు అయినప్పుడు ఎవరైనా ఏం చేయాలి? ఇక పాపం డ్రైవర్ ఎట్టున్నాడో, కిన్నర్ పరిస్థితి ఏందో, ఆడున్న జనాలు పైలంగానే ఉన్నారా లేరా అనుకుంటా ఇక వాళ్ళని కాపాడే ఎగురం పెట్టుకోవాలి కదా. కానీ రాజేంద్ర నగర్ల కథ అలాగున్నది. ఏంటంటే డ్రైవర్ కిన్నెరను పక్కకు పెట్టిరు, టమాటాలు కాపాడే పని పెట్టుకున్నారు. అగో రోడ్డు మీద ఉన్న టమాటాలను ఇక మీద జనం ఎట్లేగా పడ్డారు చూడురి. ఇక అందరే అన్నట్టు వాటిని పట్టుకొని పోతూనే ఉన్నారు కదా. ఏంది అసలు ఈ టమాటాల కోసము పానాలు కూడా అడ్డం పెడుతున్నారు కదా, ఏందో ఏమో పో. ఓ దిక్కు ట్రాఫిక్ జాము, ఇంకొక దిక్కు లారీలో ఉన్నోళ్ళు పరిస్థితి ఏందో తెలియదు. కానీ వీళ్ళకు మాత్రం టమాటాల మీద పానం కొట్టుకున్నది. చాలా దయగన్నోళ్ళు, జాలి గుండె కూడా అనిపిస్తుంది నాకైతే. ఇక ఆఖరికి మున్సిపాలిటీ వాళ్ళు పోలీసులు వచ్చి ఆ టమాటాలను ఎవరు ఎత్తుకపోకుండా కావాలిగా ఆశిర్రు. ఇగో గిట్లున్నారు జనాలు, పిరిగత్తా అంటే చాలు ఇక దేన్ని కూడా ఇడిచిపెడతలేరు. ఇక మరి ఆడ ఈడ అని కాదు, అంతటి గిట్లనే ఉన్నారు పో. ఏమో చూడాలి ఏమైపోతుందో ప్రపంచము.
ఇప్పుడు మనం యములాడ రాజన్న గుడికి పోదాం. రాజన్న దర్శనం కోసం అనుకుంటుర్రా ఏంది? కాదు కాదు, అయితే దేవుడంటే మహిమలు చూయిస్తాడు కదా, కానీ రాజన్న గుడిలా అందులో పనిచేసే ఆఫీసర్లు మహిమలు కాదు మాయాలు మాయాలు చేసిర్రట. అరే అవ్వంటే దేవుని ముందే మాయాలు చూయించిర్రు. మరి రాజన్న ఊకుంటాడా? చూసిండు చూసిండింగా వాళ్ళ బండారం బయట పెట్టిచ్చిండు. పారి మరి కథేందో అరుచుకుందాం గాని.
యములాడ రాజన అంటే మన తెలంగాణలో చాలా ఫేమస్. రాజనను మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయట. అందుకే బొచ్చడి మంది భక్తులు వస్తుంటారు ఈడ. అయితే భక్తుల మాట పక్కకు పెట్టి ఈ రాజన్న స్వామిని అడ్డం పెట్టుకొని ఈడ పనిచేసే ఉద్యోగులు వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారట. దేవుణ్ణి మొక్కి కాదు, దేవుణ్ణి ముంచి. ఇక వీళ్ళు ముంచుడు కార్యము సర్కారు దాకా పోయింది. పోయినాడాదే ఈ ఆగస్టులా ఇక ఏసీ బోళ్ళు చెకింగులు చేస్తే ఇక్కడ నౌకర్లు చేసేటోళ్ళం ఏం తీర్ల మాయ చేస్తాండ్రో ఎరికైంది. ఇక ఆఫీసర్లకే చక్కెర వచ్చినట్లు అయిందట. దేవుని సొమ్మును ఈడ పనిచేసే ఉద్యోగులు ఇక పోటీలు పడుకుంటా మరి పోతంగ పెట్టే కార్యం పెట్టుకున్నారు. మరి దేవుని సొమ్మును గట్ల ఏసుడు తప్పు కాదా చెప్పురే? గింత భయము భక్తి లేకుంటే ఎట్లనోళ్ళు? అసలు ఈ గుళ్ళ ఏం నడుస్తుంది, ఈడ పనిచేసే నౌకర్లు చేసే కథ ఏంది, పైసలు ఎట్లకల్లు ఎటు పోతున్నాయి, ఎవరు బ్యాగులు నిండుతున్నాయి, ఇవన్నీ దర్యాప్తు చేసి ఒక ఫైల్ తయారు చేసిరట. ఇక సర్కారుకు కూడా ముట్ట చెప్పిర్రు. ఈ గుళ్ళ ఒక్కొక్కళ్ళు ఏ ఏ తీర్ల దేవుని ముంచిర్రు, ముంచుడు కార్యంలో ఎవలేస్తుంటారు, వాళ్ళు ఎట్లెట్ల పోటీ పడ్డారు, ఏంది కథ, ఇక ఇవన్నీ రేపో మాపో బయటపడతాయి. కాదు మరి ఇక గింత అధ్వానమా అలా నాకు అర్థం కాదు. దేవుని గుళ్ళ పనిచేసేటోళ్లకు ఛాన్స్ వచ్చిందని అదేదో పెద్ద అదృష్టం అనుకోవాలి. పోయిన జన్మలో ఏదో పుణ్యం చేసినామని సంబరపడతారు. కానీ మరి ఇంత మంచి ఛాన్స్ వచ్చినప్పుడు దేవుణ్ణి దోపిడీ చేస్తే ఏందన్నట్టు అసంటోళ్ళని ఏమనాలే? ఈ ఖాతాలమ్మా నువ్వాడా.
అవు గాని గా గండికోట కేసులా ఒక్కొక్క నిజం బయట పడుతున్న కొద్దీ అమ్మో నాకైతే గజ్జుమంటుందోల్లా. అసలు వాళ్ళు మనుషులేనా? ఆడపిల్లలను గంత ఘోరంగా సంపుడేంది అసలు? వాళ్లకు చేతులు ఎట్లొచ్చినాయి? గంత ధైర్యం ఏడికెళ్ళొచ్చింది? గిదే సమజైతలేదు. అసలు ఇంతకు ఏమైంది? ఆ కేసులా ఏమైందో చూడురి మీరు కూడా.
ఈ గండికోట కేసు ఎట్లా తిరుగుతుందో చూడుర్రి. ఇంటర్ బుజ్జి వైష్ణవి పానం తీసే కదా, ఫస్ట్ ఆమె లవర్ లోకేష్ తీసిండు కావచ్చు అని అనుకున్నారు. ఎంక్వైరీలు చేసి సీసీటీవీలు చూస్తే ఆ పిల్లగాని తప్పేం లేదని తేలిందట. ఇక ఆ బుజ్జిని బండి మీద కూర్చోబెట్టుకొని తిరిగిండట గాని ఈయన చంపలేదట. మరి ఇంకెవరు చంపిరంటే ఆ బుజ్జోళ్ళ ఇంటోళ్ళే పానం తీయచ్చు అని అంటున్నారు. ముఖ్యంగా వైష్ణవుల అన్న మీదనే అనుమానం కొడుతాంది అందరికి. అన్ననే చెల్లె పానం తీసిండని చెప్పుకుంటుర్రు. పోస్ట్ మార్టంలో అయితే బుజ్జి పే మీద దెబ్బలు బాగున్నాయని తేలింది. మరి ఆ అన్నగాడు గంత ఘోరంగా ఎందుకు చంపుతాడు కావచ్చు? చెల్ల మీద ఎంత కోపమున్నా, పరువు మీద ఎంత పాయిరమున్నా మనిషి పుట్టుక పుట్టనోడు తోడబుట్టిన పానం గట్ల తీస్తారా అసలు చెప్పురి?
గిట్లనే అంటారు ఆ బుజ్జోళ్ళ ఇంటోళ్ళు. కావాల్సుకునే ఆ లోకేష్ ను కాపాడదామని చూస్తుండ్లు. ఇక బిడ్డ చచ్చిపోయిన బాధలు మేముంటే ఉత్త పుణ్యానికి పోలీసులు మమ్మల్ని బదనాం చేస్తుండ్రని వాళ్ళు అంటారు. మరి ఇండ ఎవరిది నిజం కావచ్చో తెలుస్తలేదు. ఆమె మీద ఎందుకు గింతగానం గోస పెట్టుకుంటుర్రో, ఎందుకు గిట్లా చంపిర్రు, ఇవన్నీ దాచి పెడితే దాచుకోవు, ఈ ఎల్లో రేపో బరాబర్ బయట పడతాయి మరి.
అయితే మొన్నేమైందంటే,
అమ్మా
ఆగుర్రాగుర్రి, గక్కడెవలో కొత్త మనిషి కనబడుతుండు. ఆ ఎవలబ్బా అన్నా, జర కెమెరా ఆడ తిప్పు.
అరే మిత్తి హబేబో అలా మిత్తి హబే అబే.
ఈడెవడుల్లా, ఈడు పిచ్చి పాడుగాను
మా గల్లా పురాణాలు అసలు నేను దుబాయ్ పోయిన ఓడు కూడా నన్ను దిగుతలేడు. చల్ మళ్ళా మళ్ళా ఫోన్ చేసి మళ్ళా మళ్ళా తెంపాలా. అరే హల్కా మా ఫే ఫే ఏడున్నావురా?
ఏమో మాట్లాడుతుండు.
మా దుబాయ్ కాల్ వచ్చిన చాక్లెట్ బికెట్ అన్ని పట్టుకొచ్చిన ఏడున్నావు బే నువ్వు? అలా మెత్తే హబేబో అసలు చెప్పండి మళ్ళా ఫిరే.
ఆగో ఎవడీడు చిత్ర విచిత్రంగా మాట్లాడుతుండు? ఎవనివిరా నువ్వు, నడిమిట్లొచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు మమ్మల్ని.
ఆమ్ దుబాయ్ బే మాలిక్ who మే. నీకు తెలియదు పిత్త, నీకు తెలుగే రాదు, హిందీ రాదు, నీకు తెలియదు. నువ్వు ఎప్పుడైనా వచ్చినావా? వచ్చినా నన్ను గుర్తుపట్టినావా అసలు?
ఏందో మాట్లాడతాడు. ఓరి నాయనో, అరే నువ్వెవనివిరా, నీ భాష ఏంది, నీ కథ ఏంది, ఏంద్రా అసలు నువ్వు ఎవలు?
ఏ భాగ్యలక్ష్మి మే దుబాయ్ కా మాలిక్ who Sheikh. ఎట్లుంటుంది మన ఖాళీ బురాన్ ఉంటుంది, తెలివైపోతుంది. ఏమన్నా దవడపోండి.
భాగ్యలక్ష్మి అంటుండు.
మనం దుబాయ్లో షేక్ అయినాం అన్నట్టు తెలియదు నీకు తెలుసా? మొత్తం గొలుసులు పిలిచి మొత్తం మారినాయి. నన్ను ఎవ్వరు ఆపలేడు. ముందే ఉన్నప్పుడు ఓడు కూడా తట్టుకోలే, ఆడ కూడా ఎవ్వరు తట్టుకోడు అని చెప్పేసి మళ్ళీ దుబాయ్ పోయి వచ్చిన నేను.
అయ్యో టిల్లుగా, నువ్వా? ఎప్పుడొచ్చినవురా దుబాయ్కేంచి?
రాననుకున్నావా రాలేదనుకున్నావా? స్వర్గంలా మొత్తం ఇంద్రుడు దేవుడు తెలుసుగా, కుర్చీ మొత్తం ఈ Khatharnak Varthalu ఈ టిల్లు గాంధీ జరుగిడికా జరుగు.
ఏమో సినిమా డైలాగులు కొడతాన్నావు గాని నీ ముఖం అద్దంలో చూసుకున్నావా అసలు? ఆ
సురేష్నా నోరు ఇంత కప్పలేక తెలుసుడు కాదు, బంద్ చేయి నోరు ఫస్ట్ మొదలు.
అవు ఇన్నొద్దులు దుబాయ్లో ఏం చేసినవురా? బండలు మోసినవా, ఒంటెలు కాసినవా?
ఈడ ఎంతసేపు చింతపండు తీసుకురా, బాసన్లు తోము, చికెన్ తీసుకురా, అవే ఉంటాయి ఈ పంచాయతీలు. దుబాయ్ పోయినా మొత్తం పెట్రోల్ బంకులు ఇట్లా తోమితే మొత్తం పైసలు గల్ల గల్ల ఇట్లా బొరాన్లా బొరాన్లా బతకొచ్చిన తెలుసా? తెలివైపోతుంది. నేను లేని టైంలో చూసి మంచిగా ఓదించుకున్న కుర్చీ మొత్తం పాకురు పట్టినట్టు పట్టింది ఆ కుర్చీకి నువ్వు ఊసురు కూర్చొని.
ఈ కుర్చీ నీదా? ఆహా,
అల్ల మిత్తి హబీబీ హబీబీ కమ్ టు దుబాయ్ ఖాళీ షేక్ వాలీకు మళ్ళా
చూసినా ఏం బిత్తిరి లెక్క వస్తున్నావు? గిదే దుబాయ్ భాష తెలియదు చేయదు నీకు. మూడు నెలల సంది ఏడుకోండి ఏడుకోండి ఒక్కసారన్నా రంది పెట్టుకున్నావా? ఒక్కసారన్నా జ్వరం తెచ్చుకున్నావా? ఒక్కనాడైనా యాద్ చేసినావా? ఒక్కనాడైనా నా కోసం తినకుంటున్నావా? ఏ గుళ్ళకైనా పోయి మాట్లాడినావా? ఏ గుళ్ళైనా దేవుడు మొక్కినావా? బండ బండ రౌతు రౌతు జాగించుకుంటున్నావు, నీ జాగించుకుని పాడు కానీ.
అబ్బో, ఏ పాటి పైసలు కమాయించినవురా?
ఆయే భాగ్యక్క, నీ తమ్ముని మీద ప్రేమ పైసలతో బాగా? పైసలు ఏముంది, ఇలా అత్తేరే పోతాయి, ప్రేమలు ఉండాలి. ఎంతసేపు అవుట్ ఆఫ్ ఏం సంపాదించినావు ఏం సంపాదించినావు ఇవే ముచ్చట్లు కావాలా నీకు?
ఇంటి మీదకి వచ్చి నా ఇజ్జత్ తీస్తుర్రా అప్పులోళ్ళు.
ఏ అప్పులో వచ్చిండే అక్కో? ఆల్రెడీ దుబాయ్లో అప్పులేనే అని చెప్పేసి ఈడికి వచ్చిండే. మంది అద్దాలే వాడి పిక్ని మందితో నేనే లేనిపోని బాధ. ఇప్పటికే బాకీలతో నెత్తి ఖరాబ్ అవుతుంది. ఈడ కూడా బాకీలు చేసిన, ఆడ కూడా బాకీలేనే. ఎట్లనో మరి నువ్వు మళ్ళీ కొలువిస్తావు కదా అని వచ్చిన, చూడాలి మరి నువ్వు ఇస్తావా మరి నా కొలువు?
సరే కొలువిత్తా అన్ని ఇత్త గాని జప్పున ఇంటికో, ఎందుకంటే ఇగో మళ్ళీ సూపర్ మార్కెట్కి పోయి సామాన్లు అన్ని తేరా, ఏం లేవు ఇంట్లో.
నీళ్ళు అరిచి నీకు దండం పెడతాను అవ్వ, కొలువిస్తానో సరే వచ్చి చేసుకుంటా. ఇంటికాడ సామాన్ నేనేంటి తీసుకొస్తానే అమ్మ, రామేశ్వరమైన శనేశ్వరం తప్పదన్నట్టు నీ బాధ నాకేంది తల్లి.
నువ్వు ఇంకోసారి గిట్టా దుబాయ్ బొంబాయి అన్నవంటే బిడ్డ నిన్ను బొండికాయ విసుగు చంపుతా. పోయి రేపటి సంది మంచి మంచి వార్తలు పట్టుకరా పో. మళ్ళా అరబిక్ భాషలో ఈ భాషలో ఏమద్దు మనకి.
సరే రేపటి వార్తలు పట్టుకొస్తా, ఇప్పటికైతే సామాన్ తీసుకొస్తా. నేను పోతా మళ్ళా పోరాలం కలవాలా. దుబాయ్ చాక్లెట్లు ఉంగరాలు చూసినా ఎట్లున్నాయి అన్ని రోజులు కూడా తెలియదు పిత్తది నీ ముఖం కొన్నాయి ఎప్పుడు ఉంగరాలు తెలియదు చేయదు. నేను పోరాలం కలిసే చేస్తా. అలా చాక్లెట్లు తెచ్చిన, వాచీలు తెచ్చిన, మా దుబాయ్ సామాన్ అంటే అవుట్ ఆఫ్ శ్రద్ధలు పట్టుకొస్తా నీకోసం. పోతున్నా మళ్ళా, ఏమంటున్నావు? తప్పదు నీ బాధ నాకు ఎప్పుడు కూడా.
చూసి రాలుల్లా మా డీజే గాడాడు మళ్ళొచ్చిండు. మీకైతే రోజు వార్తలు పట్టుకొస్తాడు. ఇక ఇన్నొద్దులేమో నేను దుబాయ్ పోతా కోట్లు సంపాదిస్తా అని ఆయనతో దుబాయ్ వేయండు కాతం. ఆడ ఇక పైసలు కాదు, ఆడ కూడా అప్పు చేసి వచ్చిండు. ఈడ కొలు చేస్తాడట. మీకు కూడా నా లెక్కనే మంచిగా మా టిల్లుగాడు వార్తలు చెప్తారుల్లా. ఇంకేం చేస్తాం, రోజు ఇనుర్రి. మరి నేను పోయొద్దునా, ఉంటా మరి. సీమకు పారినై కిష్టమ్మ నీళ్లు, జలహారతి పట్టిండు చంద్రబాబు సారు. BRS ను బనాయించిన కవితక్క, ఇంతకు అక్క ఉన్నది ఏ పార్టీలనట? రాజేంద్ర నగర్ల బోల్తా పడ్డ లారీ, టమాటాలను కాపాడిన జనాలు. ఇక పగలసుత డ్రంక్ అండ్ డ్రైవ్లు, ముక్కిరుస్తుర్రు మందుబాబులు.